ఇదిగోండి ఇంటికాడ నుంచి అయితే బయలుదేరుతున్నానండి, ఇంకా మిషన్కి వెళ్ళిపోతున్నాం అనమాట. బాయ్ బాయ్, జాగ్రత్త. గేట్లు పళ్ళు పెట్టి బస్ ఎక్కాకైతే వచ్చేసానండి ఇక్కడికి.
మనం వెలగెడుతున్నాం కదా.
సరిపోయిందా? వేసుకున్నావా?
లోపలికి వేసుకుంటాను.
సరిపోయిందా? ఆ మొక్క మిగిలితే.
అదిగోండి డ్రెస్ టాప్ అయితే నేనైతే కుట్టేసుకున్నానండి. చక్కగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది అనమాట. టాప్ అయితే నేనే స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే నేనే చేసుకున్నాను. ఎలా ఉందండి? బాగుందా? ఇంకా మళ్ళీ సారి అయితే ప్యాంట్ అయితే ఇంకా స్టిచ్చింగ్ చేయాలన్నమాట.
ఇంకా కొద్దిగా లూజ్ ఉందన్నమాట, సైడ్లు చాలా లూజ్గా ఉందన్నమాట. ఇంకా సైడ్ కూడా కొంచెం సైజ్ లాక్కోవాలి. పెట్టుకోండి.
అది కాదు, ఎడిట్ చేయాలి ఇప్పుడు.
ఒకసారి పెట్టుకెళ్ళి చూపించుకో, ఫోటో దిగు.
చేస్తావా? ఎక్కడ ఫోన్లో చూసావా?
నేనా నా ప్యాంట్ ఆది పెట్టి కట్ చేసాను.
అది పెట్టి కట్ చేసింది, ఎలా కట్ చేయాలో కూడా తెలిసిపోయింది.
మరి రెండు రోజులు కూడా వస్తున్నాయి, మీరు కట్ చేసుకుంటే తెల్లలేదా మీకు?
లేదన్నా
ఇదిగో రైట్,
ఎప్పుడు పుడతావు?
ఇందాక ఆవిడ కాల్ కట్ చేసింది కదా, ఇది ఆకండి. ఇందులోనే మొదలు ఉంది.
ఇవాళ డ్రెస్ అయిపోయింది, రేపు పొద్దున్న ప్యాంట్ పడుద్ది.
సరే సునీతకి ఎక్కిద్దాం. సునీతకి ఎక్కలో తీసుకెళ్ళారా? రేపు సునీతకి ఎక్కిద్దాం. నాకు సరిపోయింది, ఏం లేదు.
పెద్ద సంచి కొన్నాను, దాంట్లోనే కూరేస్తున్నాం.
తుడిసేస్తారా? పొద్దున్న నేను తుడుతాను. రేపు నేను తుడుతానులేండి. నేనే డాక్టర్, నేను యూట్యూబ్లో ఇస్తాను. క్రేజీ పిన్ని గోళీ ఏది, పిన్ని ఏది పిలువమ్మా అన్న. అప్పుడు మొదలెట్టింది పిన్ని పిన్ని అని. మాట్లాడుకున్నాం కదా, అయితే
ఇంకేమంటున్నావు? బాగానే ఉంది కదా కుట్టు.
బాక్సులు డబ్బులు తీసేటప్పుడు
ఇందులో
సునీతకి ఇరవై రూపాయలు ఇవ్వాలి. పొద్దున్న ఛార్జీ బ్యాగు బస్సులో నుంచున్నామని అక్క పెట్టుకున్నాను. కట్ చేసి
పొద్దున్న తీసావా?
నాన్నగారు కలిసి
ఇంటికైతే వెళ్ళిపోనామండి, తీసుకొచ్చాను.
అప్పు పాలైపోయాను కానీ ఆయన నొప్పులు నాకు ఉన్నారు.
మనకేమనుకో అసలు డబ్బులు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఇంకా టైం వచ్చేసి త్రీ థర్టీ అయితే అయ్యిందండి. ఇంకా నేను మిషన్ దగ్గర నుంచి ఇంకా ఆ టాప్ అవి కుట్టుకుని ఇంకా చేయడానికి అయితే త్రీ థర్టీ అయింది. ఇంకా అయితే జ్యువెలరీ షాప్లో అయితే వెళ్ళాను అనమాట. ఇంకా ఆయనకి నాకు జోళ్ళు అయితే తీసుకుందామని జ్యువెలరీ షాప్లోకి అయితే వెళ్ళాను. చాలా పెద్దగా ఉందండి జ్యువెలరీ షాప్ అయితే. నే ఆ కొయ్యలగూడెమే కదండి నేను మిషన్ నేర్చుకున్నాను. ఇంకా కొయ్యలగూడెమే అయితే తీసుకుంటాకి వెళ్ళాను అనమాట షాప్లోకి, కొయ్యలగూడెం షాప్లోకి వెళ్ళాను. లేడీస్కి బాయ్స్కి అయ్య బాబు చాలా రకాల చెప్పులు అయితే ఉన్నాయండి. నేను ఎప్పుడు చూడని వాడని చెప్పులు కూడా ఉన్నాయండి, అంత మోడల్స్ ఉన్నాయి అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా ఆయనకైతే తీసేసుకుంటున్నానండి. సెంటరింగ్ వర్క్ వెళ్తారు కదా, ఇంకా ఆయన చెప్పులకైతే కింద నుంచి మేకులు గట్టా కొడతారు కదా, చెక్కలు గట్టా కొడతారు కదా, ఇంకా అలా అనేసేసి మేకులు అయితే కాళ్ళలో గుచ్చుకుపోతున్నాయని కొంచెం మందంగా ఉన్న జోళ్ళు అయితే తీసుకుందామని అడుగుతున్నాం అనమాట ఆయన్ని. ఆ సేల్ బాయ్ అయితే చూపిస్తున్నాడు, చూస్తున్నాడు అనమాట సైజులు. పాపం కాళ్ళలో అరకాళ్ళలో గుచ్చుకుపోయి మేకులు బేగే మానట్లేదు. ఇంక అందుకే కొంచెం మందపాటే తీసుకుంటే జోళ్ళు బాగుంటాయి కదా అనేసి రే రేకులు కర్రలు చెక్కలు ఇవి అయితే కాళ్ళ మీద నెత్తుల మీద పడిపోతాయండి. సెంటరింగ్ వర్క్ కదా, అందుకని అంత ఉండాలి.
ఇంకా అవిగోండి ఆ జోళ్ళు అయితే తీసుకున్నాము. ఆ జోళ్ళు అయితే కొంచెం కురసైనవి అనమాట, అంటే పట్టేస్తుంది లోపల కాలు అయితే కుదరలేదనమాట. ఇంకా వేరే జోళ్ళు అయితే తీసుకున్నాం అనమాట. అవి సెట్ అయిపోయినాయి. అవి కూడా అవి అయితే తీసుకున్నాము. ఇంకా అవైతే సెట్ అయినాయి. ఇంకా కింద పాదం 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 భాగం కూడా చక్కగా మందంగా ఉంది. పైన రేకులు గట్టా కాళ్ళ మీద పడకుండా చక్కగా కాపు కాస్తానికి అయితే బాగుంది అనమాట అది. ఇంకా ఊరికే రాం కదండి వెళ్ళామంటే, అది కూడా ఒక బకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా వస్తూ వస్తూ పిల్లలకి పానీపూరీలు కూడా తీసుకున్నాను. ఇంకా పిల్లలు పానీపూరీలు తెమ్మని అడిగితే ఇంకా వాళ్ళ కోసం పానీపూరీలు కూడా తీసుకున్నాను. ఇంకా అటువంటి బకెట్ ఒక బకెట్ ఏమో మా గేదె కోసం కుర్తుకు పెట్టేశారనమాట ఆయన. ఇంకా అందుకని ఇంకో వేరే బకెట్ అయితే తీసుకున్నాను వాడుకోవడానికి ఉండాలని. ఆ జోళ్ళే ఫోర్ అండి ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఫైవ్ హండ్రెడ్ చెప్తే మేము ఫోర్ హండ్రెడ్కి అడిగాము, అంటే ఐదు వందలు చెప్పారు. ఐదు వందలకి అడిగితే మేము నాలుగు వందలకి అడిగితే ఏమని అన్నారు అనమాట. వాళ్ళు ఐదు వందలు చెప్తే మేము నాలుగు వందలకి అడిగాము అని అన్నారు. ఇంకా లాస్ట్ టైంగా ఇంకా నాలుగు యాభై ఇవ్వండి అనేసి అంటే ఇంకా పెంచుదామనుకుని ఇంకా అడిగారు. ఇంకా మేమైతే ఇంకా పెంచలేదు. నాలుగు యాభైకి ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదన్నాం అనమాట. ఇంకా నాలుగు యాభైకి ఇచ్చారనమాట. ఇంక ఇంటికి వచ్చేసాము. పిల్లలకి పానీపూరీలు అయితే ఇచ్చాను, తింటున్నారు అనమాట పానీపూరీలు పిల్లలు. ఆగు, కంగారు ఆడుకో, ఆగు, బేగేసుకోరా అంత. కొంచెం పెద్ద సిల్లు పెట్టుకోవచ్చుగా పండు.
పెద్ద
కొద్దిగా అందులో పచ్చిపులుసు వేసుకోండి, అదే ఆ రసం వేసుకోండి కొద్దిగా.
దీంట్లో పెట్టు,
నానిపోద్ది, బేగా తినండి.
పెట్టేసుకో.
ఏ తిను, ఎండలో తిరిగేసారంటే మొహాలు అలాగైపోయి. బయట నుంచి తెచ్చినవి బాగానే ఉంటాయి మీకు, ఇంట్లో చేసినవి నచ్చ.
ఆ పానీపూరి చేసిన అమ్మ ఎప్పుడైనా
తినండి,
నీకు కావాలా?
నాకొద్దు. పెద్ద సిల్లులు పెట్టుకుంటే పప్పు పడద్దు. అది తమ్ముడు పెట్టుకున్నాడు చూడు చాలు. పోసుకో. అంతే. అది చూడు పండు పడిపోతుంది చూడు బాబు.
అంగులు కొట్టుకుపోతాయి.
అమ్మా, ఇక్కడ పొద్దున్న కూరలు తెచ్చింది.
ఏం తెచ్చావమ్మా?
బెండకాయలు
పెరిపేట ఇప్పుడు వేసి తింటాకా?
అంట.
మరి పొద్దున కుదం తోడు చుక్కలు కొంచెం
బెండకాయలు, పచ్చిమిరపకాయలు, రొయ్యలు, రొయ్యలు బెండకాయలు,
రొయ్యలు బెండకాయ ఎలా చూపించు కవర్. ఈ రొయ్యలు పొట్టల మీది.
ఈ రొయ్యలు, పచ్చిమిరపకాయలు.
సరే, మాకా పిల్లలకా స్నాక్స్?
మీ ఇష్టం, మీ ఎవరికైనా ఎవరు తీసుకోండి. ఈ ఆడట్టు.
చిన్నడు లోపల పెట్టేసిరా బాయ్.